పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా పరిపాలన చేశారట్టాడు చంద్రబాబు మూడు సార్లు సీఎంగా చేశారట్టాడు చంద్రబాబు ఇన్ని వేల మంది నేను ఇక్కడ ఉన్నారు కాబట్టి అడుగుతా ఉన్నా మీలో ఏ ఒక్కరికైనా కూడా పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా చేశానని చెప్పుకుంటా ఉన్నాయి చంద్రబాబు మీలో ఏ ఒక్కరికైనా కూడా ఆయన పేరు చెబితే ఆయన చేసిన ఒక్కటంటే ఒక్క మంచైనా మీకు గుర్తుకు వస్తుందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ రెండు చేతిని పైకెత్తానే ఇలా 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 పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా చేశానంటాడు మూడు సార్లు సీఎం అంటాడు మరి అలాంటి వ్యక్తి పేరు చెప్తే ఆయన చేసిన ఒక్కటంటే ఒక్క మంచైనా గుర్తుకొస్తుందా అని అడుగుతా ఉన్నాడు ఒక్కటంటే ఒక స్కీమ్ అయినా గుర్తుకొస్తా ఉందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ రెండు చేతులు పైకి ఎత్తారు ఇలా చంద్రబాబు పేరు చెప్తే పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు పేరు చెప్తే ఏ పేదవాడికి కూడా ఆయన చేసిన ఒక్క మంచి గుర్తుకురాదు ఏ పేదవాడికి కూడా ఆయన పేదవాడి కోసం తెచ్చిన ఒక్క స్కీమ్ కూడా ఏ పేదవాడికి గుర్తుకురాదు అధికారంలోకి వచ్చేదాకా చంద్రబాబు అబద్ధాలు చెప్తాడు మోసాలు చేస్తాడు అధికారం దక్కితే చంద్రబాబు చేసే బాయలు మోసాలు ఎలా ఉంటాయో ఒక్కసారి రెండు వేల పద్నాలుగులో ఆయన ముఖ్యమైన హామీలు అంటూ ఆయన మీ ప్రతి ఇంటికి పంపించిన ఈ పాంప్లెట్ ఒక్కసారి చూశారా అని అడుగుతా ఉన్నాను గుర్తుందా అన్న ఈ ప్యాంప్లెట్ ఈ పాంప్లెట్ గుర్తుందా తమ్ముడు అక్క ఈ పాంప్లెట్ గుర్తుందా కింద చంద్రబాబు సంతకం కనిపిస్తా ఉందా రెండు వేల పద్నాలుగులో ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు ఇదే ముగ్గురితో కూటమిగా ఏర్పడి స్వయంగా చంద్రబాబు సంతకం పెట్టి మీ ప్రతి ఇంటికి ముఖ్యమైన హామీలంటూ ఈ పాంప్లెట్ పంపించాడు పంపించిన తర్వాత రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు మాటలు నమ్మి ప్రజలంతా ఓట్లు వేశారు వేసిన తర్వాత చంద్రబాబు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఆయన ముఖ్యమంత్రిగా పరిపాలన చేశాడు నేను అడుగుతా ఉన్నా రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు ముఖ్యమైన హామీలు అంటూ సంతకం పెట్టి ఇదే కూటమిగా మారి ఇదే కూటమిగా తాను ఈ ఫోటోలు పెట్టి మీ ప్రతి ఇంటికి పంపించిన ఈ లో చెప్పిన హామీలు ఇందులో ఒక్కటంటే ఒక్కటైనా చేశాడా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఇందులో చెప్పిన హామీలు మొదటిది రైతు రుణమాఫీపై మొదటి సతకం చేస్తానన్నాడు నేను అడుగుతా ఉన్నా ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు వ్యవసాయాలు ఉన్నారు మాఫీ అయ్యాయా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ రెండు చదువులు పైకి ఎత్తాను ఇలా రెండో హామీ చంద్రబాబు సంతకం పెట్టి మీ ఇంటికి పంపించిన ఈ ప్యాప్లెట్ లో రెండో హామీ పొదుపు సంఘాల రుణాలన్నీ మాఫీ అని అన్నాడు అకా పొదుపు సంఘాల రుణాల మాఫీ అన్నాడు అకా పొదుపు సంఘాల రుణాల మాఫీ అన్నాడు మరి పొదుపు సంఘాల రుణాలు ఏకంగా పద్నాలుగు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలు డ్వాక్రా సంఘాల రుణాలు ఇందులో ఒక్క రూపాయ ఏడో మాఫీ చేసి ఎడో అడుగుతా ఉండడమే బిడ్డ ఇలా రెండు ఎనభై మూడో హామీ ఆడబిడ్డ పుడితే ఆడబిడ్డ పుడితే మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వేల రూపాయలు బ్యాంకుల్లో వేస్తామన్నాడు నేను అడుగుతా ఉన్నా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ ఇన్ని వేల మంది ఉన్నారు నేను అడుగుతా ఉన్నా మీ ఇళ్లలో ఏ ఒక్కరికైనా కూడా ఇరవై ఐదు వేల గంట దేవుడు ఎరుగు ఒక్క రూపాయన బ్యాంకుల్లో వేసాడో అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఇలా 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 ఇంటింటికి ఉద్యోగం ఇంటింటికి ఉద్యోగం ఉద్యోగం ఇవ్వకపోతే రెండు వేల రూపాయలు ప్రతి నెల నిరుద్యోగం అన్నాడు ఐదేళ్ళ పరిపాలన చేశాడు అరవై నెలలు ఇంటూ నెలకు రెండు వేలు అంటే ప్రతి ఇంటికి లక్ష ఇరవై వేల రూపాయలు ఇక్కడ ఉన్న వాళ్ళల్లో ఏ ఒక్కరికైనా ఇచ్చాడాడుగుతానడు మీ బిడ్డ ಇಲ್ಲ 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 ಇ